ఆ ఒక్క నిమిషం కనీస వేతనం, కనీస వేతనం, ప్రమోషన్లు, ప్రమోషన్లు, కనీస వేతనం, టీఆర్ఏల ప్రమోషన్లు, టీఆర్ఏల ప్రమోషన్లు, టీఆర్ఏల ప్రమోషన్లు, నామినీ వీఆర్ఏలు, నామినీ వీఆర్ఏలు, పే స్కేలు, టీఆర్ఏలు పే స్కేలు, టీఆర్ఏలు పే స్కేలు, పే స్కేలు, పే స్కేలు, ఐక్యత, టీఆర్ఎల్ ఐక్యత, టీఆర్ఎల్ ఐక్యత, సిఐటియు, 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 టీఆర్ఎల్ ఐక్యత, టీఆర్ఎల్ ప్రమోషన్, టీఆర్ఎల్ ప్రమోషన్లు, సిఐటియు, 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 టీఆర్ఎల్, సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విజయవాడ అలంకార సెంటర్ దగ్గరికి వచ్చి, నేను వచ్చిన వెంటనే మీకు ఇరవై ఆరు వేలు వేతనం చేస్తాను, మీ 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 కోరికలను నెరవేరుస్తానని చెప్పి ఆయన ఐదు సంవత్సరాల పాటు మాకు ఏం చేయకుండా మాకు గతంలో ఉన్న డిఏను రికవరీ చెల్లించుకొని మాకు ఇట్లా అన్యాయం చేసి ఇట్లా వెళ్ళిపోయాడు. మళ్ళీ మేము మాకు అన్యాయం చేసినంత వరకు చేసినాడు. కాకపోతే అతను కూడా మేము తగిన బుద్ధి చెప్పేసి చెప్పిన చెప్పినాము. మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఇప్పటికి పద్దెనిమిది నెలలు కావస్తుంది. మా వీఆర్ఏలకు ఇంతవరకు ఏ సమస్య కూడా పట్టించుకోలేదు. అదేవిధంగా అక్రమంగా నైట్ డ్యూటీలు వేసి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ప్రతి ఒక్క సమస్యల్లో కూడా మేము ముందుండి మేము పనిచేస్తున్నాము. మా వీఆర్ఏలు చాలా వెట్టి చాకిరి పనిచేస్తున్నాము. మా వీఆర్ఏలను పట్టించుకున్న పాపాన పోలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మమ్మల్ని చాలా చులకనగా చూస్తున్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా ఉండి మేము అన్ని పనులు చేసుకుంటూ మేము వెళ్తున్నాము. మళ్ళీ ప్రభుత్వాలకు వీఆర్ఏలు అంటే అవపడలేదా, ఇంత చులకనగా చూస్తున్నారు. రాబోయే రోజుల్లో మేము పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాము. ఇదే విధంగా మేము ఇన్ని కార్యక్రమాలు చేసినా కూడా ప్రభుత్వానికి ఇంత స్పందన లేదు. రాబోయే నెలలో డిసెంబర్లో జ నుంచి జనవరి జనవరిలో మేము సమ్మెకు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి మా మీద కనికరించి మాకు మేలు చేయాలని చెప్పేసి కూడా మేము విన్నవించి కోరుచున్నాము. ఇది మా డిమాండ్స్ పే స్కేలు తెలంగాణ మాదిరిగా ఆంధ్రాలో కూడా మేము అమలు చేయాలని చెప్పేసి మేము ఎన్ని కార్యక్రమాలు చేసినా ఎంత చేసినా కూడా మా మమ్మల్ని పట్టించుకోవడమే లేదు. ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించాలని చెప్పి చేస్తున్నాము. అదేవిధంగా నామినీలుగా చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళకు పోస్ట్ ఇవ్వాలంటే వాళ్ళకి ఎన్నుకంజి వేస్తున్నారు. బ్రిటిష్ కాలం నుంచి మా వీఆర్ఏలు వెట్టి చాకిరి పనులు చేసి మేము ఇంతవరకు మేము సేవలు చేస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి మాకు రావాల్సిన డిమాండ్స్ మాకు అమలు చేయాలని చెప్పి కోరుచున్నాము. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా ఆమె జీతాలు పెంచారు. మా వీఆర్ఏలకు ఒక్క నయా పైసా కూడా జీతం పెంచలేదు. ఇప్పటికైనా కనికరించి మేము పెంచాలని చెప్పేసి తెలియపరుస్తున్నాము. ఇట్లు జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటపతి, వీఆర్ఏ సంఘం.